నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు nanajipatnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లలిత తంత్రమాలిక అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది గురుగారు.
యా యా
చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు మీతో పర్సనల్ చార్ట్ చెప్పించుకోవటానికి కానీ, లేకపోతే వాళ్ళకున్న సమస్యలకి సొల్యూషన్ కోసం కానీ, ఇట్లా రకరకాలు.
యా అవునండి
మీరు అసలు మంత్రంతోనే ఈజీగా పరిష్కారాన్ని కూడా తెలియజేస్తూ వస్తున్నారు కదా గురుగారు.
అవునండి అవునండి అవును అవునండి అవును
సో ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి బద్ధకం గురుగారు. వినటానికి చిన్నగానే ఉంటుంది కానీ ఆ బద్ధకం వల్ల చాలా మంది జీవితంలో చాలా కోల్పోయిన వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు.
అవునండి అవును
సో వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది, ఇది నేను చాలా ట్రాక్ చేస్తున్నాను, లేదు చేసేయాలి చేసేయాలి అనుకుంటూనే రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని ఎంత ఇంపార్టెంట్ పనులైనా కూడా కొన్ని డ్రాగ్ ఆన్ చేసుకుంటూ ఉంటారు.
అవునండి అవును
సో దీనివల్ల వాళ్ళు చాలా తెలియకుండానే కోల్పోతూ ఉంటారు.
అవును అవును
ఇలాంటి వారి కోసం ఏదైనా ఒక మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. అసలు యాక్చువల్గా ఈ బద్ధకం ఎందుకు జరుగుతుంది, ఏంటి, జన్మజాతకంలో ఏ గ్రహం యొక్క ప్రభావం అని చెప్పి నేను మీకు చెప్తాను.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శాటర్న్ యొక్క ప్రభావం ఎవరికైనా సరే. అందుకే చూడండి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు ఎక్కువ బద్ధకం వచ్చేస్తుంటుంది.
ఆహా.
సర్లే చేద్దాంలే అని అలాగా నిద్రపోతుంటారు, వాళ్ళు కదలలేకపోతుంటారు. ఫోన్ చేస్తే కూడా లేదు లేదా ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళు ఇంట్లో ఉండిపోతూ ఉంటారు, కదలలేరు. ఎందుకంటే శాటర్న్ మందుడు అంటారు శాటర్న్ శనిని.
ఆహా.
మనకి ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలు వస్తున్నప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, చంద్రుడి నుంచి పన్నెండో స్థానము చంద్రరాశిలోని రెండో స్థానంలో ఉన్నప్పుడు ఏలినాడు శని అంటారు. చంద్రుడి నుంచి నాలుగో స్థానం అయితే అర్ధాష్టమ శని అంటారు. చంద్రుడి నుంచి అష్టమ స్థానం అయితే అష్టమ స్థా అష్టమ శని అంటారు. ఇవి ఎక్కడెక్కడ ఏ ఏ లెవెల్స్లో బద్ధకాలు జరుగుతాయో చెప్తాను నేను మీకు. తర్వాత నేను మంత్రం చెప్తాను. పన్నెండులో శని సంచారం జరిగేటప్పుడు వీళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, మిగతా వాళ్ళు చెప్తున్నా అసలు చేయకపోవడం వల్ల కానీ, ఈ రెండు జరుగుతాయి.
ఓకే.
దానివల్ల అనవసరం ఇన్వెస్ట్మెంట్ చేయడం, అనవసరమైన ఖర్చుల వల్ల బద్ధకం. అంటే ఎగ్జాంపుల్, ఇక్కడ నుంచి ఉదాహరణకి ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్ళిపోగలడు. అబ్బా లేదబ్బా నేను ఇప్పుడు బైక్ తీరని క్యాబ్లో వెళ్దాం అంటాడు. బద్ధకం వల్ల ఒక వెయ్యి రూపాయలు లాస్.
ఓకే.
రాశిలో సంచరించ జరుగుతుంది అనుకోండి, మనిషి ఎప్పుడు నిద్రపోదామని చూస్తుంటాడు. ధనస్థానంలో శని సంచారం జరుగుతుంది అనుకోండి, అసలు దేనికి ఖర్చు పెడుతున్నాడో, దేని గురించి డబ్బులు అడగాల్సిన వారిని అడగరు, ఇవ్వాల్సిన వారికి టైంకి ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు అంటే ఇవాళ ఇవ్వాలి, ఇవాళ ట్రాన్స్ఫర్ చేసే డబ్బులు ఉన్నాయి, రేపు చేద్దాంలే, రేపు వెళ్దాంలే, రేపు వెళ్ళి డబ్బులు తెచ్చుకుందాంలే బ్యాంక్కి వెళ్ళి అంటుంటారు.
ఓకే.
అసలు ఆ రేపు అనేది ఏమైపోతుందంటే రేపటికి ఆ బ్యాంకులో అకౌంట్లోంచి డబ్బులు వెళ్ళిపోతాయి. వెళ్ళేసరికి అయ్యో లేవండి అంటాడు. నిన్నటిదాకా చూసాను నేను ఇవ్వాలి అనుకోకుండా వేరే వాళ్ళకి ఇచ్చాను చెక్ అంటాడు. అంటే ఏంటి, వీళ్ళు ఆలస్యం చేయడం వల్ల రావాల్సినవి కోల్పోతుంటారు.
ఓకే.
అర్ధాష్టమ శనిలో ఏమవుతుంటుందంటే ఇల్లు నిర్మాణం కానీ ఇంటికి సంబంధించిన వీటికి సంబంధించిన కొన్ని విషయాల్లో బద్ధకం.
అష్టమ శనిలో ఏంటంటే వీళ్ళు చేసే ప్రతి లేట్ వల్ల అపనిందలు పడతారు. నీ వల్ల నువ్వు లేట్ చేయడం వల్ల ఇది లాస్ వచ్చిందని అట్లా అవుతూ ఉంటుంది.
ఓకే.
అయితే దీనికి నామం ఏమిటి అంటే ఓం భండాసుర వధోత్యుక్త శక్తిసేనా సమన్వితాయే నమః. అంటే దీని అర్థం ఏమిటంటే భండాసురుని సంహరించడానికి, వధం వధించడం, శక్తిసేనలతో కూడి ఉన్న అమ్మవారిని మనం ప్రార్థిస్తున్నాం. శక్తి సేనలు అంటే శక్తిని ఇచ్చేవాళ్ళు. శక్తి సేనలు లేకపోతే శక్తి దేవత ఆరాధన చేస్తే కూడా మనకు తెలియకుండా ఒక ఎనర్జీ వస్తుంది.
అవును.
ఆ రకంగా ఆ భండాసురుని వధించినటువంటి అమ్మవారు శక్తి సేనలతో కూడుంది అనే భావనతో మీరు కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ దీనికి ఎట్లాగా, దీనికి ఏం చేయాలి ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే చక్కగా ఒక ఐదు స్టార్ ఆకారంలో ఉండేటువంటిది ఒకటి గీసి దాంట్లోపల ఎర్రటి పుష్పాలతో, దాని లోపల ఎర్రటి కుంకుమని పూర్తిగా నింపేసి ఎర్రటి పుష్పాలతో ఎవరైతే పూజిస్తారో, పుష్పాలు లేదా అక్షింతలు, కొంత కొంచెం నన్ను అడిగితే ఎర్ర రక్తాక్షికలు అంటారు కొంతమంది, తామసిక సంబంధించిన వాళ్ళు రక్తాన్ని కూడా పెడతారు, కానీ ఇక్కడ మనం రక్తం ఏం వాడక్కర్లేదు.
ఓకే. ఓకే.
కుంకుమ కలిపినటువంటి అక్షింతలతో కనుక చేసినట్లయితే ఈ పూజని, అంటే ఈ మంత్రం చదువుతూ ఓం భండాసుర వధోత్యుక్త శక్తిసేనా సమన్వితాయై నమః అని చెప్పి అనుకుంటే వీళ్ళు పూజ చేస్తున్నా కొద్దీ కొన్ని రోజులకి వీళ్ళ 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 లోపల నుంచి సంథింగ్ ఏదో నెగిటివ్ ఎనర్జీ పోయినట్టు అనిపిస్తుంది.
అక్షంతలు. ఓకే.
ఎలా అంటే పాపగ్రహ సంబంధాలు ఏర్పడ్డప్పుడు ఏమవుతాయంటే సర్వసాధారణంగా వీళ్ళకి అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా అంటే, ఇప్పుడు ఏలినాటి శని లేకపోతే పాపగ్రహ సంబంధము గోచారంలో వచ్చింది, ఆ టైంలో ఏమవుతుందంటే వీళ్ళకి తెలియకుండానే బద్ధకం ఆవహిస్తుంది. కలిపురుషుడు అంటారు, కలిపురుషుడు కలిపురుషుడు అంటారు, ఎక్కడ కనిపిస్తాడు కనబడ్డు, సూక్ష్మ రూపంలో ఉంటాయి అవన్నీ కూడా. ఈ శని యొక్క ప్రభావం కానివ్వండి, కొన్ని వీళ్ళ ఆలోచన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా. అలా ఎప్పుడైతే ఈ బద్ధకం అనేటువంటిది ఆవహిస్తుందో అది ఒక్కొక్కసారి పిశాచ బాధల రూపంలో కూడా వస్తూ ఉంటుంది. ఎవరికైనా పిశాచ బాధలు ఉన్నా కూడా ఈ మంత్రం పనిచేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ప్రవర్తనలోని, వాళ్ళ ఆలోచన విధానంలోని, వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లోని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ రాంగ్ డెసిషన్స్ ఎప్పుడు పోతాయి? ఈ మంత్రం చేస్తూ ఉంటే శక్తిసేనలు ఎప్పుడైతే వచ్చారో వీళ్ళు చేసుకుంటున్నటువంటి మంత్రం ద్వారా, ఇప్పుడు మనం ఒక మంత్రం చేస్తున్నాం అనుకోండి, మంత్రం చేస్తూ మనం పూజిస్తున్నాం, మీ చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో ఏదుందో ఆ నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ, ఆ శక్తిసేనల ఎనర్జీ వస్తుంది అక్కడ మనకి.
ఓకే.
ఖచ్చితంగా మీకు సపోర్టివ్గా ఉంటుంది ఆ ఎనర్జీ అనేటువంటిది. మీరు ఏదైనా పని చేసేటప్పుడు కూడా ఆటంకం కలగకుండా ఈ మంత్రం కాపాడుతుంది.
ఓకే. అలాగే గురుగారు. సో విన్నారు కదా, మనలో ఉన్న బద్ధకాన్ని తగ్గించుకోవటానికి గురుగారు మంత్రాన్ని తెలియజేశారు. ఈ మంత్రాన్ని మనం నిత్యం నలభై నిమిషాల పాటు నలభై రోజుల పాటు చేసుకోవాలండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.